రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తులారాశి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ఈ ఏడాదిలో తులారాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది తులారాశి వారికి మిశ్రమ అదృష్టం కనిపిస్తోంది. ఒకంత గత ఏడాది కంటే మంచి అనుకూలమైన పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. ఆరోగ్యం పరంగా రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారికి మిశ్రమంగానే ఉంది. అయితే కొన్ని అనారోగ్యకర పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొద్ది కాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ దీర్ఘకాలిక సమస్యల్లో ఉంటే కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి వారు అవి మళ్ళీ తిరగబెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో జరిగిన సర్జరీల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి నిద్ర, సరైన ఆహారాన్ని ఖచ్చితంగా మర్చిపోవద్దు. బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు ఎనిమిదవ ఇంట్లో ఉంటారు. చేతులు, ఉదరం, అలాగే నడుము ఈ సమస్యలు ఇబ్బందులు కలగవచ్చు. మార్చి నెలలో శని సంచారం వలన నోరు ఇంకా కడుపుకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. తర్వాత శని అత్యద్భుతమైన స్థానంలో ఉంటారు. మీకు మంచి చేసే పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి సానుకూల ఫలితాలు కూడా మీకు అందిస్తారు. అంటే తొలి నాలుగు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యం విషయంలో. జూన్ పన్నెండు నుంచి రాహు సంచారం వల్ల కొన్ని నెలలు మీ ఆరోగ్యానికి ఇప్పుడు కూడా ప్రాధాన్యత ఇవ్వండి. అయితే మరీ ఇబ్బందికర పరిస్థితులు జూన్ నెల నుంచి ఉండకపోవచ్చు. తొలి ఐదు నెలలు జాగ్రత్తగా ఉండడం మంచిది. తులారాశి వారికి విద్యపరంగా ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈ ఏడాది విద్యపరంగా కూడా తులారాశి వారికి మిశ్రమ అదృష్టం ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం ప్రారంభం భాగంలో అంటే మొదటి మూడు నెలలు విద్యార్థులు చాలా బలహీనమైన ఫలితాలు పొందవచ్చు. పరిశోధన చేసేవారు, పిహెచ్డి, డాక్టర్, ఎంఎస్, ఇంజనీరింగ్ ఇలా చదువుకునేవారు ఈ సమయంలో చాలా కష్టపడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ సంవత్సరం రెండవ భాగం ముఖ్యంగా మే నెల మధ్యకాలం తర్వాత విద్యాస్థాయి గణనీయంగా మీకు పెరుగుతుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, ఉన్నత చదువు చదువుకోవాలని భావిస్తున్నారో వారికి చాలా అనుకూలమైన సమయం కనిపిస్తోంది. అంటే విదేశాల్లో ఉన్నత చదువులు ఇప్పటికే పూర్తి చేసి ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కూడా అనుకూలమైన సమయం కూడా కనిపిస్తోందనేది మరొకండి. మీ ప్రయత్నాల్లో విజయం సాధించవచ్చు. తులారాశి జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం విదేశాల్లో చదువుకోవాలనే విద్యార్థులు బ్యాంకు లోన్ల విషయంలో కూడా విజయం సాధిస్తారు. మే నెల మధ్యకాలం నుంచి విదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే చదువు లేదా ఉద్యోగ నిమిత్తం మీకు విదేశీ యోగం కనిపిస్తోంది. పట్టుదలతో చేయవలసిన పనిపై శ్రద్ధ పెట్టండి. ఖచ్చితంగా విజయం మీ దగ్గరికి వస్తుంది. తులారాశి వారికి ఏడాది వ్యాపార పరంగా ఏ విధంగా ఉందో చూద్దాం. వ్యాపార పరంగా తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు కొంత అనుకూలమైన సంవత్సరమనే చెప్పాలి. దాదాపు నాలుగైదేళ్లుగా వ్యాపారం విషయంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ ఏడాది పరిస్థితులు మారవచ్చు.
ఇక సంవత్సరం ప్రారంభం కాస్త నిదానంగానే ఉంటుంది. మీ వ్యాపారం మొదటి మూడు నెలలు కొంచెం నెమ్మదిగా ఉన్నా తర్వాత క్రమంగా పుంజుకుంటుంది. కొత్త ప్రణాళికలతో ముందుకు రావడం కూడా సమస్యగా ఉండవచ్చు. కొత్త ప్రణాళికలపై మీకు నమ్మకం ఉన్నా వందకి వంద శాతం మళ్ళీ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. కొత్తగా ఫ్రాంచైజీ తీసుకోవడం లేదా వేరే ప్రాంతానికి మీ యూనిట్ మార్చడం, డిస్ట్రిబ్యూషన్ వేరే వారికి ఇవ్వడం ఇలాంటి నిర్ణయాలు తొలి మూడు నెలలు కాకుండా ఏప్రిల్ నుంచి చేసుకోవడం చాలా ఉత్తమంగా కనిపిస్తోంది ఈ ఏడాది తులారాశి వారికి. వ్యాపార పరంగా కొత్తగా ఫ్యాక్టరీ లేదా వ్యాపారం వేరే ప్రాంతాలకు బ్రాంచీలు ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంటే ఈ ఏడాది తొలి మూడు నెలల తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. అంతేకాదు, జూలై నెల పద్దెనిమిదో తేదీ తర్వాత నుంచి ఈ నిర్ణయాలు వందకి వంద శాతం మీకు మంచి లాభాలు తీసుకువస్తాయి. జూలై నెల తర్వాత శని యొక్క అనుకూలమైన సంచారం మీ ఆలోచనలు, ప్రణాళికా సామర్థ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. వ్యాపారంపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి సంచారం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. చెప్పాలంటే మే నెల చివరి నుంచి మీకు అనుకూలమైన సమయం కనిపిస్తోంది వ్యాపారపరంగా. అయితే కొందరు వ్యాపారస్తులకు ఇది అత్యద్భుతమైన సమయంగా ఉంది. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి, మెటల్ రంగంలో రాణించాలనుకునే వారికి చాలా అద్భుతమైన ఏడాదిగా కనిపిస్తోంది ఈ సంవత్సరం. కిరాణా, real estate, construction, iron, steel, metal, fancy, cement, రవాణా, సర్వీస్ ఓరియంటెడ్ వ్యాపారం చేసేవారికి ఈ ఏడాది చివరి ఆరు నెలలు అనుకూలమైన ఫలితాలు, వ్యాపార పురోగతి కనిపిస్తోంది. తులారాశి వారి కెరీర్ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. తులారాశిలో జన్మించిన వారికి కెరీర్ పరంగా రెండు వేల ఇరవై ఐదు మెరుగ్గా ఉంటుంది. గత ఏడాదిని ఈ ఏడాదిని పోలిస్తే మీకు చాలా బాగుంటుంది ఈ ఏడాది. గత ఏడాది చేతి వరకు వచ్చి మీకు వెనక్కి వెళ్ళిపోయిన అవకాశాలు కూడా ఈసారి ఖచ్చితంగా మీకు దక్కుతాయి. ఉద్యోగం మారాలనుకున్నా మార్చిన తర్వాత మారడం ఎంతో అనుకూలం. వీలైతే మే నెల మధ్యకాలం తర్వాత మార్పులు చేయడం ఇంకా మంచిది. దీనివల్ల మీకు అస్సలు తిరిగే ఉండదు. కెరీర్లో అత్యద్భుతంగా ఉంటుంది. మే నెల నుంచి మీకు అన్ని గ్రహాల ప్రభావం అద్భుతంగా కనిపిస్తుంది జాతకంలో. ఆ తర్వాత తీసుకునే నిర్ణయాల వల్ల వందకి వంద శాతం మీరు అనుకూలతలు పొందుతారు. ఈ సంవత్సరం మొదటి మూడు నెలల్లో జనవరి నుంచి మార్చి వరకు పనుల్లో కొంత జాప్యం జరుగుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ ఓపిక, సహనం చాలా అవసరం ఈ సమయంలో. మీ తోటి ఉద్యోగులు, పోటీదారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో ఓపిక, సహనంతో ముందుకు వెళ్తే తర్వాత వచ్చే రోజులన్నీ కూడా మీకు తిరిగి ఉండదు. మే మధ్య తర్వాత నుంచి మీకు అద్భుతమైన కాలం, అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతోంది. సంవత్సరం మొదటి సగం అయితే ఆరు నెలలు కొంత నిరాశ కలిగించవచ్చు. కానీ దాని రెండవ సగం అద్భుతమైన ఫలితాలు అందించవచ్చు. మే నెల మధ్యకాలం తర్వాత పురోగతి, పదోన్నతులు, ఉద్యోగ మార్పులకు మార్గం ఉంది. ఆ సమయం అంతా మీకు చాలా బాగుంటుంది. తొలి ఆరు నెలలు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. తులారాశి వారికి ఆర్థికంగా ఈ ఏడాది ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం.
తులారాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. మీ తల్లిదండ్రుల నుంచి కొన్ని ప్రయోజనాలు, ఆస్తుల విషయంలో కూడా మీరు ఏడాది పొందే అవకాశం ఉంది. సూర్యుడు, కుజుడు బలమైన ప్రభావం ఉంది మీపై. మే నెల మధ్య నుంచి బృహస్పతి సంచారం ధనాన్ని సూచించేది అత్యంత అనుకూలంగా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బాగా బలోపేతమవుతుంది. వ్యాపారస్తులు ముఖ్యంగా ఈ ఏడాది భారీ లాభాలు పొందాలనుకునే వారికి మిశ్రమ ఫలితాలు కొన్ని చోట్ల కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్, ప్రాపర్టీస్ కొనుగోలు చేసి వాటి నుంచి లాభాలు పొందేవారు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. తులారాశి వారికి ప్రేమ జీవితం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈ ఏడాది తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు ప్రేమ విషయంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. కొన్ని సందర్భాల్లో మీరు అనుకున్నవి జరగకపోవచ్చు. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు పెద్దలను ఒప్పించేలా ఉండాలి. ప్రేమ విషయంలో ఫలితాలు కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. వేరే వారిలో ఉన్న మైనస్ పాయింట్లు వెలికి తీయకండి, వారితో పోల్చుకోకండి. ఇలాంటి వల్ల మీకు ఇబ్బందులు వస్తాయి. ఇక మూడో వ్యక్తినంటూ మీ జంట మధ్య తీసుకురాకండి. మీ బంధం మరింత బ్రేక్ అవుతుంది. తొలి మూడు నెలలు మీకు ప్రేమ విషయంలో పరీక్షాకాలమనే చెప్పాలి. మార్చి నెల తర్వాత ఐదవ ఇంటిపై శని ప్రభావం తగ్గుతుంది. దానివల్ల పాత తప్పులు, సమస్యలు క్లియర్ చేసుకుంటారు. మే నెల తర్వాత రాహు ఐదవ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు కొన్ని సమస్యలు ఎదురుకావచ్చు. ఈ ఏడాది ఓవరాల్గా ప్రేమ విషయంలో వందకి తొంభై శాతం వ్యతిరేక పవనాలే కనిపిస్తున్నాయి. ప్రేమ విషయంలో పెద్దల వరకు మీ ప్రపోజల్ వెళ్ళకపోవడమే మంచిదనేది గుర్తుంచుకోండి. తులారాశి వారికి ఈ ఏడాది వివాహ జీవితం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈ సంవత్సరంలో ఎక్కువ తులారాశిలో జన్మించిన వారికి వివాహ అవకాశాలు ఉన్నాయి. చెప్పాలంటే అన్ని రాశుల కంటే ఈ ఏడాది వివాహ రేఖ తులారాశి వారికి ఎక్కువగా కనిపిస్తోంది. జీవిత భాగస్వామిని కోరుకునే వారికి అదృష్టం తెస్తోంది. ఈ సంవత్సరం మొదటి కొన్ని నెలలు అంత ఆశాజనకంగా కనిపించడం లేదు. జనవరి నుంచి ఏప్రిల్ వరకు అనుకూలంగా లేదు. నిశ్చితార్థం, వివాహం, ప్రేమ వివాహం ఇవన్నీ కూడా మే నెల తర్వాత నుంచి మీకు అనుకూలంగా ఉన్నాయి. తులారాశి వారికి కుటుంబ జీవితం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. కుటుంబ వ్యవహారాల పరంగా తులారాశి జాతకం రెండు వేల ఇరవై ఐదులో చూస్తే మొదటి కొన్ని నెలలు అనుకూలంగా లేదు. శని సంవత్సరం మొదటి కొన్ని నెలల్లో మార్చి వరకు మీ రెండవ ఇంటిని చూస్తూ ఉన్నారు. ఈ అంశం కుటుంబంలో విభేదాలకు దారితీయవచ్చు. మీ మాటలు మీ కుటుంబ సభ్యులకు నచ్చకపోవచ్చు. మీ మాటలు ఇతరులకు వేరే అర్థాన్ని కలిగి ఉండవచ్చు. అందుకే మార్చి నెల వరకు చాలా తక్కువగా మాట్లాడడం మంచిది. కొన్ని విషయాల్లో కీలక నిర్ణయాలకు కూడా ఆ మూడు నెలలు దూరంగా ఉండండి. పని గురించి మాట్లాడడం, ఏది మాట్లాడినా గౌరవంగా మాట్లాడడం చాలా మంచిది. ఆచితూచి మాట్లాడాలి ఈ రాశివారు. కుటుంబ విషయంలో, ఆస్తుల విషయంలో, పెళ్లి విషయంలో తొలి మూడు నెలలు మాటలకు దూరంగా ఉండండి. శని ప్రభావం మార్చి నెల తర్వాత ముగుస్తుంది. ఆ తర్వాత మీరు కుటుంబ పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మీ కుటుంబ బంధాలు మరింత మెరుగుపడతాయి. కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. తొలి మూడు నెలలు మీకు పరీక్షాకాలం అనేది మర్చిపోకండి. భార్యాభర్తల మధ్య కూడా తొలి మూడు నెలలు చిన్న చిన్న తగువులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లోనే నాలుగు గోడల మధ్య మీ సమస్యను పరిష్కరించుకోండి. మరో వ్యక్తిని మాత్రం మధ్యలోకి తీసుకురాకండి.
తులారాశి వారికి భూమి, ఆస్తి, వాహన యోగం ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ ఏడాది తులారాశి వారికి ఈ సంవత్సరం భూమి, భవనాలకు సంబంధించిన విషయాల్లో పెద్దగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు లేవు. ఈ ఏడాది శివరాత్రి ముగిసిన తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మంచిదే. కొత్తగా వస్తువును కొనాలన్నా లేదా వాహనాన్ని ఇంటికి తీసుకురావాలన్నా, గృహ ప్రవేశాలు చేయడానికి, శంకుస్థాపనలకు, కొత్త ఇంటి నిర్మాణం మొదలు పెట్టడానికి, వ్యవసాయ క్షేత్రాలు, పొలాలు, ప్లాట్లు ఏవి కొనాలన్నా మీరు ముందుకు వెళ్ళవచ్చు. అయితే జాయింట్ వ్యాపారాలు మొదలు పెట్టాలనుకునే వారు మాత్రం ఆ నిర్ణయాన్ని ఈ ఏడాది ఆపుకోవాలి. మిగిలిన అన్ని శుభకార్యాలకు శివరాత్రి తర్వాత మంచి రోజులు మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. వాహన యోగం కూడా కనిపిస్తోంది. ఇక కారు లేదా బైక్ను కూడా మీరు కొనుగోలు చేస్తారు. కొత్త బైక్ని మీరు ఇంటికి తీసుకువచ్చి ఆనందిస్తారు. ఈ ఏడాది పిల్లల కోసం చూస్తున్న వారికి సంతానం విషయంలో చాలా అద్భుతమైనటువంటి శుభసూచికలు కనిపిస్తున్నాయి. మే నెల తర్వాత పిల్లల పెళ్లి విషయంలో, ముఖ్యంగా అమ్మాయి పెళ్లి చేయడంలో కూడా మీరు ఒక అడుగు ముందుకు వేస్తారు. తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో కుమార్తె వివాహం చేస్తారు. ఇంట్లో శుభకార్యం కనిపిస్తుంది ఈ ఏడాది. ఉన్నత విద్య కోసం వెళ్ళిన పిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులకు సంతోషం కలుగుతుంది. విదేశాల్లో ఉన్నత విద్య పూర్తి చేసి మంచి ఉద్యోగంలో రాణిస్తూ తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించే అవకాశం కూడా ఈ ఏడాది కనిపిస్తోంది. ఇక తులారాశి వారికి ఏడాది ఏప్రిల్ నుంచి జూన్ లోపు విదేశీయానం కూడా కనిపిస్తోంది. తులారాశి వారికి కోర్టు కేసులు కూడా ఈ ఏడాది కొంతమేర కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉన్నా కొద్ది కాలానికి అవి సమసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశి వారి పరిహారాలు చూసినట్లయితే తులారాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి స్వామికి అభిషేకం చేయించడం మంచిది. శనివారం నాడు శని స్తోత్రాన్ని పఠించండి. శనిదేవుడికి నువ్వుల దీపం సాయంత్రం వెలిగించండి. అలాగే మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని దర్శించి సింధూరంతో పూజ చేయండి. ప్రతి సోమవారం నెలకి ఒకసారైనా మహాశివుడికి అభిషేకం చేయించడం మాత్రం మరువద్దు. ఓం నమఃశివాయ.
అమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.